ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 89వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. సహస్రార్చహి సప్తజిహ్వః సప్తైదాః సప్తవాహనః అమూర్తిరనఘో చింత్యో భయకృద్భయనాశనః. సహస్రార్చహి సహస్రం అనంతం భవతి అనుట చేత అనంతమైన కిరణములు కలవాడు సూర్యనారాయణుడు. సూర్యుడు తన కిరణముల ద్వారా కాంతినే కాక ఉష్ణాన్ని కూడా అందిస్తున్నాడు. కావున సూర్యకిరణములను జ్వాలలుగాను పిలుచుట జరుగుతోంది. సూర్యాగ్నులు జ్యోతిర్మండలము నుండి సర్వ జగతిని చైతన్యవంతం చేయుచున్నారని గీతాచార్యుడు. దిసూర్య సహస్రస్య భవేత్ యుగపద్దుతితాః యది బాహ సదృశీ సా స్యాద్భాసస్తస్య మహాత్మనః. ఇట్టి సూర్యులు వేల కొలది ఒక్కమారు ఉదయించిన వచ్చు కాంతితో సమానమైన కాంతి గలవాడే పరమాత్మ. దీనినే శ్రీ లలితా సహస్రం ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత అని వివరించింది. అనంతమైన సూర్యకిరణములను వాయుపురాణం ఈ విధంగా విభజించి వాటి ఉపయోగములను వివరించింది. వర్షమును కురిపించుటకు కారణమగునవి 400 సూర్యకిరణాలు. వీటి పేరు వృష్టి సర్జనాలు. వృష్టి అనగా వర్షం, సర్జకం అనగా కురిపించునవి. ఉష్ణమునకు కారణమగు కిరణాలు 300 కిరణాలు. వీటిని ఘర్మసర్జనాలని అంటారు. ఘర్మము అనగా చెమట. మంచుకు కారణమగు హిమసర్జనాలు 300. ఈ విధంగా లోకోపకారమైన దివ్యకిరణములను కలిగిన సూర్యనారాయణుడు సాక్షాత్ పరమాత్మయే. ఆయనే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సప్తజిహ్వ. యజ్ఞం విష్ణురూపం. యజ్ఞం ద్వారా దేవతలు తృప్తి చెందుతారు. ఆ యజ్ఞం ద్వారా వర్షం, వర్షం ద్వారా అన్నము, అన్నద్భవంతి భూతాని పర్జన్యాదన్న భవ సంభవ, యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ అన్నారు. ఈ క్రమంలో యజ్ఞం ద్వారా హవిస్సు రూపాహారాన్ని గ్రహిస్తున్నాడు పరమాత్మ. యజ్ఞరూపమైన పరమాత్మ తను అనేక రకముగు జ్వాలలచే తనలో వేయబడిన హవిస్సులను హుతం చేసి వాటి రసమును ఆయా దేవతలకు అందించుచున్నాడు. ఈ రీతిగా హుతం చేయబడు అగ్నిజ్వాలలు 7, వాటినే సప్తజిహ్వలుగా చెప్పబడ్డాయి. అవి కాళీ, కరాళి, మనోజవ, సులోహిత, సుద్రూమవర్ణ, స్ఫులింగిని, విశ్వరుచి. యజ్ఞాలి జరించు యజ్ఞాగ్ని జ్వలించు ప్రమాణమును అనుసరించి ఈ పేర్లు వ్యక్తమైనవి. యజ్ఞరూపుడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు.
సప్తజిహ్వాగా పిలువబడ్డాడు. తదుపరి నామం సప్తైద. ఏద యజ్ఞమునందు జ్వలించు సమిధలను ఏధ అంటారు. ఇవి 7 రకములు. అవి అర్కం అంటే తెల్లజిల్లేడు, మోదుగ అంటే పలాసం, చండ్ర అంటే ఖదిరం, ఉత్తరేణి అంటే అపామార్గం, రావి అంటే అశ్వత్థం, మేడి అంటే ఔదంబరం, జమ్మి అంటే శమి, గరిక అంటే దూర్వారం, దర్భ అంటే కుశ. వీటిని వరుసగా సూర్య, చంద్ర, అంగారక, భుజ, గురు, శుక్ర, శని, రాహుకేతువును నవగ్రహ తృప్తికై సమర్పిస్తారు. రాహుకేతువుల ఛాయాగ్రహాలంటూ మినహాయించిన గ్రహములు 7గాను వానికర్పించు సమిధలుగాను లెక్కించబడుచున్నది. దీనినే సప్తైధాగా పేర్కొనబడింది. అంతేకాక సూర్యాది గ్రహములకు ప్రకాశమునిచ్చున్నది సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడే శ్రీ మహావిష్ణువు సప్తైదాహ పిలువబడ్డాడు. తదుపరి నామం సప్తవాహన. సూర్యుని రథం 10,000 యోజనముల పొడవు, అంటే సుమారు 8 మైళ్ళ పొడవు, అంతే వెడల్పు గలది. ఈ రథమునకు చక్రం ఒక్కటే. దీనిని లాగు అశ్వములు 7. దీనినే సప్తాశ్వరథమారూఢంగా కీర్తించారు. సూర్యరథములను లాగునట్టి గురములను ఛందస్సులుగా పేర్కొన్నారు. అవి గాయత్రి, బృహతి, ఉష్ణిక్, జగతి, త్రిష్టుప్, అనుష్టుప్, పంక్తి అనునవి. భవిష్యత్ పురాణమును అనుసరించి జయ, అజయ, విజయ, జితప్రాణ, జితశ్రమ, మనోజవ, జితక్రోధమును అనవి సూర్యరథమును లాగు గుర్రములు. శరీరాన్ని సూర్యరథంతో పోల్చిన చర్మం, అస్థి, మాంసం, మజ్జు, రక్తం, మేధస్సు, శుక్రం లేదా శుక్లం అను సప్త ధాతువులతో కూడిన మానవ శరీరమే సూర్యరథమని మహర్షుల మాట. దీనినే ఆదిత్య హృదయం సప్తసప్తిగా కీర్తించింది. ఇట్టి సువిశాలమైన రథం 96,000 కాంతి కిరణాలతో కూడి ప్రకృతిలో వివిధ ప్రవృత్తులకు కారణమగుచు అనూరుడను రథసారథిచే ప్రవర్తమానం అగు సూర్యనారాయణుడే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం అమూర్తి. పరమాత్మ మూర్తము అమూర్తము అను రెండు విధములుగా ప్రకటితమవుచున్నాడని ఉపనిషత్ వాక్యం. విభిన్న రూపనామాలతో ప్రకటితమగునది మూర్తం. అర్చన దానికి ఆధారం. దీనికి భిన్నమైన తత్వరూపమే అమూర్తం. సాధన అనుభవం ద్వారా తెలియబడు నిర్గుణ స్వరూపం. ఉపాసనకు ఆధారం. దీనిలో ఉపాస్య దైవం పరమాత్మ. సర్వేంద్రియాలకు సర్వగుణములకు అతీతమగు పరబ్రహ్మయే అమూర్తిమంతమగు శ్రీ లలితా సహస్రంలో లోకాతీత, గుణాతీత, సర్వాతీత, శమాతీతగా వివరించబడింది. ఈ క్రమంగా నిర్గుణ స్వరూపుడగు శ్రీ మహావిష్ణువు రూపనామరహితుడగు అమూర్తుడు. తదుపరి నామం అనగహ.
అఘం అంటే చెడు నడత, దోషము. చెడు నడత గాని దోషములు గాని లేని పరమాత్మ అనఘుడు, పరిశుద్ధుడు. నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధదేవ ఏకో నారాయణ అని నారాయణ ఉపనిషత్తు. పరమాత్మ పరిశుద్ధుడు, తేజస్వి, సత్యస్వరూపుడు. ఎటువంటి దోషములు అంటనిదే సత్యస్వరూపం. ఆ సత్యస్వరూపమే సత్యనారాయణుడు, ఆయనే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం అచింత్య, చింతించుటకు అలవి కానివాడు. దీనినే అవాంగ్మానస గోచరుడు అని అంటారు. వివరించుదామంటే వాక్కుకు, చింతించుదామంటే మనస్సుకు అందనివాడు పరమాత్మ. అనగా వాక్కులచే వివరించుటకు, మనస్సుచే అనగా ఆలోచనలకు అందనివాడు పరమాత్మ. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ అని తైత్తిరీయోపనిషత్తు. ఎక్కడ వాక్కు మనస్సు ఆగిపోతుందో అక్కడ నుండియే పరమాత్మ తెలియబడునని యోగుల మాట. దీనికి కారణం పరమాత్మ రూపనామము లేని అనంతమైన తత్వస్వరూపుడు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని కదా శృతివాక్యం. అనంతమైన సత్యజ్ఞానానంద స్వరూపుడగు శ్రీ మహావిష్ణువు అచింత్యుడు, అంటే చింతించుటకు అందనివాడు. తదుపరి నామం భయకృత్. భయమును కలిగించు పరమాత్మ భయకృత్. పరమాత్మ పరిమితం లేని అపరిమిత తత్వం రూపం కలవాడు. జీవుడు రూపనామాదులకు అందే పరిమితుడు. పరిమితుడైన జీవుడు అనంతుడు అపరిమితుడగు పరమాత్మకు పరిమితుడగు జీవుడు భయపడుటన్నది సహజమే కదా. దీనినే భీష్మాచార్యుడు భయమును కలిగించువాడుగా ప్రస్తుతించాడు. భగవద్గీత యందు శ్రీకృష్ణుని విరాట్ స్వరూపం చూసిన అర్జునుడు అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యదితం మనోమే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస అన్నాడు. ఇంతకు ముందెప్పుడూ చూడని నీ విశ్వరూపం చూచుట సంతోషకరమే గాని నా మనస్సెందుకో కలవరపాటు భయానికి లోనగుతోంది. కావున సాధురూపంతో కటాక్షించమని ప్రార్థించుటే పరిమితాన్ని అపరిమితం భయపెట్టుట. సృష్టిలో పాపి పాపరహితుడని చూచి బలవంతుడు తనకన్నా మించిన బలవంతుని చూచి భయపడుట సహజమే కదా. దుష్టులకు పాపకర్ములను భయపెట్టు శ్రీ మహావిష్ణువు భయకృత్ అంటే భయాన్ని కలిగించేవాడు. తదుపరి నామం భయనాశన. భయాన్ని నాశనం చేయు పరమాత్మ భయనాశకుడు. తాపంతో భయపడు జగతిని వర్షంతో ఆ తాపమును భయమును తీరుస్తాడు. సదాచార పరులను ధర్మ ప్రవర్తులను వారి వారి కర్మల కడ్డుపడు రాక్షసులను సంహరించి ధర్మవర్తనులను సాధుజనులను కాపాడు పరమాత్మ భయనాశకుడు. పరమాత్మ అవతారములన్నీ రాక్షసులను వధించి సజ్జనుల భయాన్ని పోగొట్టుకో కదా. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నది పరమాత్మ మాట. కావున దుర్మార్గులను వధించి సాధుజనుల భయమును పోగొట్టు శ్రీ మహావిష్ణువు భయనాశకుడు.
సహస్రార్చ హి సప్తజిహ్వః సప్తైదాః సప్తవాహనః అమూర్తిరనఘో చింత్యో భయకృద్భయనాశనః.